హలో, జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా?
అవును.
Thank you.
హాస్పిటల్లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు, మీకేమైనా బుద్ధుందా?
నాకు తెలుసు అనుకో, కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
ఆడపిల్లల్ని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా? మీకు రోజు రోజుకి జబ్బుల చిత్తం పెరిగిపోతుంది.
అందరూ అదే అంటారు, ఏమిటో నాలో ఉన్న పెక్యులారిటీ.
చూడండి, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి.
ఆ ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి నీ ఆరోగ్య గురించి చర్చించాలి కదా.
అక్కర్లేదు,
అక్కర్లేదంటే ఎలాగా? పైగా లేడీ డాక్టర్.
అందుకే వద్దంటున్నాను, మీరు బయటకు వెళ్ళండి.
Hello beauty queen, ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు?
నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు?
ఆ రెండు ఒకటేలేండి. అవునేంటి ఎక్కడికి వచ్చారు?
డాక్టర్ చూద్దామని.
ఏం పాపం, డాక్టర్ ఒంట్లో బాలేదా?
కాదు, నాకే బాగాలేదు, మూడో నెల కదా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, అవును మూడో నెలే.
అది కాదు, నేను కడుపుతూ ఉన్నానుగా.
కడుపుతో ఉన్నారా? కడుపుతో ఉన్నారా?
ఏ ఉండకూడదా?
ఆ వంగదు వంగదు వంగదు, అసలే మీరు కడుపుతో ఉన్నారు. అవును, మీకు పెళ్లి కాలేదు కదా, మరి ఎలా నెల తప్పారు?
తప్పలేదు, తప్పించారు.
ఆ ఎవరు?
చిలిపి, ఏమీ తెలియనట్టు మీరేగా.
ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నీకు తెలుసా?
అంటే మీకు తెలియదా?
ఆ ఆ బ్యూటీ క్వీన్ లా ఉంది కదూ, ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను. ఆ భామా భామా,
ఎక్కడికి వెళ్ళాలి?
డ్రాప్ చేస్తారా?
డ్రాప్ చేస్తారేంటమ్మా, అది మా కర్తవ్యం, మా అదృష్టం, మా కర్మ.
పుచ్చు జోకి లేకుండా నోరు మూసుకుని ఎక్కమను.
ఎక్కండి ఎక్కండి ఎక్కండమ్మా.
రండి, కమాన్.
అందరూ ఇందులో ఎక్కితే నాకు ప్లేస్ ఉండదేమో.
నువ్వు వెనకాల రిక్షాలో రా.
నేనా? నేను చచ్చిన రిక్షాలో రాను, నేను ఇందులోనే వస్తా. తప్పుకు తప్పుకమ్మా, తప్పుకో తప్పుకో తల్లే.
ఆడపిల్లలు ఎక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడి వాహనంలో వెళ్ళిపోతుంది.
మీరు చాలా సరదాగా మాట్లాడతారే.
ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
మీరేం చేస్తుంటారు?
ఆఫీస్ ఎగ్గొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు.
అసలు ఈయనెవరండి?
వాడి ఫ్రెండ్లేండి.
వాడు మా ఆఫీసులో పనిచేసే ప్యూన్.
ప్యూనా?
ఆ ఏమైంది?
నా కాలు గీరారు.
క్షమించమ్మా, నా కాలనుకున్నాను.
ఇడియట్, ఎవరి కాలేదో ఆ మాత్రం తెలీదా?
ఏం చేయమంటావు, ఇక్కడ ఏ కాలు ఎవరిదో, ఏ చేతులు ఎవరో, ఎవరి కాళ్ళు ఎవరో తెలియ చావట్లేదు.
పెట్రోల్ అయిపోయింది మేడం.
పెట్రోల్ కూడా చూసుకోవా?
పక్కనే ఉంది, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇక్కడ ఆపితే దిగిపోతాం.
అయ్యో, ఇక్కడేనా?
అరే, ఇది మా కారే, ఇక్కడాగిందేమిటి?
దిగండి దిగండి, స్టాప్ వచ్చింది. హలో, ఆటో రిపేరా? రండి మా కార్లో డ్రాప్ చేస్తాం.
బాయ్.
గురు, ఫ్యామిలీ టైపు, సూపర్ ఫిగరు, బ్రహ్మాండంగా ఉంది, వచ్చేస్తుంది.
ఎక్కిచ్చే ఎక్కిచ్చే.
అలాగే రండి మేడం, కూర్చోండి, ఎక్కండి. అది నువ్వు తప్పుకో, మనం తప్పుకో.
ఇలా అడగకుండానే డ్రాప్ చేస్తున్నారే, ఆడవాళ్ళంటే మీకు ఎందుకంత భక్తి?
అది భక్తి కాదు, ఆడవాళ్లలో ఉన్న అందం, ఆకర్షణ.
ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు, మీ ఆరోగ్యం ఏమైపోతుంది?
ఇంత ప్రేమగా అడిగేవాళ్ళుంటే నేనెప్పుడో సిగరెట్లు మానేసేవాడిని.
అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా?
నా ఆత్మకథలో అబద్ధానికి తావులేదు. ఈ ప్రశ్నకు నేనెప్పుడు కాలేదనే సమాధానం.
మిమ్మల్ని పెళ్లి చేసుకునే అదృష్టవంతురాలు ఎక్కడుందో?
ఎక్కడ ఉంటావేంటమ్మా, దురదృష్టం ఎదురైతే ఇక్కడే ఉంటుంది.
నోర్మే వేధవ సింకుగాని జోకులు నువ్వును.
ఇక్కడ ఆపుతారా? దిగుతాం.
ఇక్కడ అప్పుడే దిగిపోతారా?
అవునండి. బాయ్.
See you. ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు.
వెనక్కొక్కసారి చూస్తే అదే వెళ్తుంది.
ఆ అంత స్పీడా? హలో బామా,
వదినా నువ్వా? మొదటిసారి చుట్టం కదా, అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. వదినా అయిపోయాడు, ఫినిష్.
Car keys please. ఇవి కార్ కీస్ కాదే.
ఒకసారి అటు చూడండి.
స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా?
నాకు కాదు, మీకే.
నాకా?
అవును, కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా.
భామా, ఇది చాలా అన్యాయం. ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళిన నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు? కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా?
మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం. ఇక్కడి నుంచి మీకు స్కూటరే గతి.
భామా, పైగా ఈ డొక్కు స్కూటర్ ఒకటి. వెనక సీట్ ఏది?
వెనక సీట్ ఉంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
పోనీ ఆ స్టెప్ని అన్నా ఏది?
సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్లో వెళ్తే పంచర్లేమి పడవు, వెళ్ళండి. వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారో? ఏమండి
చచ్చా, అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు, రాకూడదు.
వచ్చిందో?
నాకు తెలుసు, ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది.
అల్లుడు.
ఎవరా ముసల్ది?
ముసల్దా నేనల్లుడు.
ఎవరా అల్లుడు? ఎవరికి అల్లుడు?
అదేమిటి అల్లుడు, రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా?
రాత్రిపూట నేను అలాగే మాట్లాడుతుంటాను, అది నా జబ్బు.
రాత్రి నేను ఊరికెళ్తానన్నా వద్దన్నా?
అన్నానా? ఆ పరిస్థితులు అలా అనుంటాను. ఇప్పుడు చెప్తున్నాను, వెంటనే బయలుదేరు.
అది కాదల్లుడు, నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఏ అమ్మాయిని?
అదేమిటి అల్లుడు అలా అంటున్నావు? నీ పెళ్ళాన్ని.
అదేంటత్తయ్య అలా అంటావు? ఏ పెళ్ళాన్ని?
మీకెంతమంది పెళ్ళాలున్నారు?
ఆ అదేమిటి భామా, నువ్వేగా నా పెళ్ళానివి?
అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ.
అమ్మా, నువ్వు వెంటనే బయలుదేరు, ఆవిడ మీ వెనకాలే వస్తుంది. నేను మాత్రం ఈ చెత్త స్కూటర్లో వెళ్తాను.
అబ్బా, రెండు వందలు తీసుకుని అన్నాళ్ళైంది, ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా?
పోరా.
పోరా. రే, రే, నువ్వు ఐదు వందలు తీసుకుని ఎన్నాళ్ళైందిరా?
పోబే.
అయ్యి బాబాయ్, పో బే. ఆహా, ఓ బే పోరా. ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు. అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారంట్రా మీకు.
మరి లోకోక ఏమవుతారండి? వచ్చిన నెల జీతం వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు. వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా, ఇల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్, ఆహా, ఏమి బతుకురానిది. చెయ్యి
సార్. ఈ రెండు వందలు మీ దగ్గర ఉంచండి.
ఎందుకు బాబు?
ఉంచండి, తర్వాత మీకు అర్థమవుతుంది. వస్తా.
ఆహా, మహానుభావుడు.
ఏమండి ఏమండి, ఆ వెళ్ళే అతను ఒకసారి పిలవండి.
ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు.
అది కాదండి, మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు.
ఎంత
వెయ్యండి,
క్యాషా చెక్?
క్యాషే.
నేనిమ్మన్నానని చెప్పాడా?
అవునండి.
అంటే నేనిమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట, అవునా? ఇదిగో వెయ్యి రూపాయలు, ఐదు వందలు వడ్డీ అవుద్ది.
టైరో టైరో టైరో. ఇక్కడ ఆల్ ఇండియా అప్పుల ఫేమ్ సద్గుర్ఖాన్ అంటే ఎవరు?
కానలేదు కానండి, సద్గురు నేనేనండి. మీరెవరు బాబు?
నేను తెలీదా? షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్. పేరు ఎప్పుడన్నా విన్నావా?
అంటే పేపర్లో చదవటమే కానీ మనిషితో పరిచయం లేదండి. అతను పెద్ద స్మగ్లర్ కదూ?
అవును, నేను మా ఇబ్రహీం దావూద్ జబ్బర్ బబ్బర్కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లేవాళ్ళ బాబాయిని. మేమిద్దరం దుబాయ్ వెళుతూ మధ్యలో కాఫీ తాగుదామని ఇక్కడ దిగాం.
ఆహా,
నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది. అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఇరవై వేలు అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం.
నాకంతా ఏదో అయోమయంగా ఉందండి.
నాకు అలాగే ఉంది,
కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే.
అందుకేగా కాస్త పొడుగైన దీన్ని తీసుకొచ్చాం.
ఏంటది, రోకలే?
కాదు, రెండున్నర లక్షల ఖరీదైన ఏకే ఫైవ్ సిక్స్ గన్.
ఆహా, రెండున్నర లక్షల రూపాయల విలువైన ఏకే ఫిఫ్టీ సిక్స్ పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా? నేనేమైనా అమాయకుడిని అనుకున్నావా? నా చెవిలో పువ్వు పెట్టాలనుకున్నావా? ఇది నిజమైన కన్నేనా?
నీకు అనుమానంగా ఉంటే నిన్ను కాల్చి నీ శవాన్ని నీ పిల్లలకి చూపిస్తా.
అయ్యి బాబాయ్, వద్దు బాబు, శవం మీద అప్పిచ్చే అలవాటు నాకు లేదు. నీకు ఇరవై వేలే కావాల్సింది, ఇలా ఇచ్చేయి ఇచ్చేయి.
అయ్యో, ఏమిటండి ఇది? ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకట్టు పెట్టుకుంటున్నారా?
నువ్వు నోరుమై. ఇలాంటి ఆయుధం చేతిలో లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకు అయిపోయాను. పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను. వాడు వస్తాడు చస్తాడు, వస్తే వడ్డీ లాభం, లేకపోతే గన్ లాభం. పద పద, మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు. పద. రే, అప్పడిగితే నన్నే కొడతావురా? ఎన్ని గుండెలు రా నీకు? ఇవాళ నువ్వు నేను తెలిపోవాలి. ఉండరా రే. రేయ్,
అబ్బబ్బా, ఎందుకండి పాటు డబ్బుల కోసం వాడితో గొడవ? వాడు అసలే చెంచల్ కూడా దాదా అండి.
వాడు చెంచల్ కూడా దాదా అయితేనే లక్డీ కబుల్ రౌడీనే. నేను పాత సద్గురు అనుకుంటున్నాడు, ఇప్పుడు ఏకే ఫిఫ్టీ సిక్స్ సద్గురునే నేను. తప్పకా తప్పకా తప్పకా.
వద్దండి, ఏమండి?
రేయ్ రేయ్, దమ్ముంటే బయటికి రారా, నా మీద చేసుకుంటావురా? రేయ్, నేనెవరనుకున్నావురా?
అంతర్జాతీయ స్మగ్లర్ ముఠా సభ్యుణ్ణిరా, ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా. నన్నే రెచ్చగొడతావురా? పంజాబ్ లో రైళ్లు పేల్చింది, బొంబాయిలో బాంబులేసింది మా ముఠా వాళ్ళేరా. అంతెందుకురా, నక్సలైట్స్ పొద్దున్నే మా ఇంటికి వచ్చి బెడ్ కాఫీ తాగెళ్తారా. మీలాగా అప్పులు తీసుకొని బాకీ లేకొట్టే బద్మాష్ గాళ్ళని చంపేయమని సద్దాం హుస్సేన్ స్పెషల్ గా పంపించారు కనరా. ఇది ఫైర్. మీరా?
ఏ ఎర్లీగా వచ్చావా?
ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా?
మాకెంత కావాలో అంతే విన్నాం.
ఆహా, నేనేంటోనండి అప్పుడప్పుడు మూడొస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా.
అదే ఈ గన్ను ఎక్కడిదిరా?
ఇదే ఇది మా అత్తగారు ప్రెజెంటేషన్ ఇచ్చారు.
మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్ను ఇవ్వడానికి?
అయ్య బాబాయ్,
అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట.
చచ్చా, శక్తా పాడా. ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఏదో పిచ్చి ముదిరినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు.
నువ్వెవరు? ఈ పెళ్ళానువా?
ఏంటి నువ్వు వాడు అంటారేంటండి? వారి పెళ్ళామా అనొచ్చా?
నోర్మయ్, ఇది పోలీస్ భాష అంతే. ఆ తాళి తీసి మేక్కి తగిలించు, వీడికి ఉరి శిక్ష తప్పదంతే.
ఆ ఊరి శిక్ష. అయ్య బాబు,
పారిపోతున్నాడా? పట్టుకో.
Okay sir. ఆగా
అదేంట్రా అని పట్టుకోమంటే వచ్చేసావు?
అమ్మా, ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారతరత్న కొట్టేద్దామనా?
ఇది గన్ను పట్టుకుంటే భారత ఇస్తారా ఎవరన్నా?
అది నాకు తెలియదండి. ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం. మీరు భారత, నేను రత్న. పదండి.
భారతదేశాన్ని కూడా విడదీసేస్తావు ఎలా?